హలో హాయ్ నమస్తే, dharmavaram tigers YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ చూస్తున్నారు కదండి, dharmavaram tigers చాలా మందికి YouTube channel అనేది తెలీదు. ఇక్కడ పైన కనపడుతుంది కదండి, మనకి YouTube లో మామూలుగా ఈ విధంగా వస్తూ ఉంటాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ పైన కనపడుతుంది కదండి ఈ బాణం గుర్తు, ఇక్కడ ఈ సర్చింగ్ బార్ అనేది ఇక్కడ పైన ఉంటుంది బెల్లు పక్కలో. మనం ఏ వీడియో చూడాలన్నా, ఇక్కడ ఏదన్నా ఛానల్ చూడాలన్నా ఈ బాణం గుర్తులోకి వెళ్ళి ఇక్కడ dharmavaram tigers అని టైప్ చేయాలండి తెలిసిన వాళ్ళు. లేదంటే ఈ మైక్ చూడండి, ఈ మైక్లో చెబితే అక్కడ dharmavaram tigers అని వస్తుంది.
Dharmavaram Tigers.
ఈ విధంగా సబ్స్క్రైబ్ అనేది ఇక్కడ కనపడుతుంది కదండి, ఈ సబ్స్క్రైబ్ అనేది కొట్టి పక్కనే ఉన్న బెల్లును నొక్కితే ఇక్కడ ఆల్ అని వస్తుందండి. ఆల్ పైన మళ్ళీ నొక్కితే మీకు నోటిఫికేషన్ అయితే ప్రతిదీ యాక్టివేషన్ అయితే అవుతుంది. ప్రతిదీ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ప్రతిదీ మీకు వీడియో ద్వారా వస్తుంది. మీరు చూస్తూ ఉండండి రెగ్యులర్గా మా ఛానల్ని చూడండి. మా ఛానల్ ఈ విధంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి తెలీదు విషయము ఏ విధంగా చూడాలి అనేది. చూడండి, టెంపుల్స్ అయితే ఉంటాయి చాలా వరకు. మీరు ఎవరైనా కానీ టెంపుల్స్ ఏమైనా మిస్ అయినా కూడా మీరు తెలుసుకొని అక్కడికి వెళ్ళే విధంగా ఉంటుంది ప్రతిదీ. దయచేసి గుర్తుంచుకోండి. ఆ దేవాలయం చరిత్ర మొత్తం అంతా ఉంటాయి, ఇక్కడ కనపడుతున్నాయి కదా.
చాలామందికి లైక్ అంటే తెలియదు, షేర్ అంటే తెలియదు, కామెంట్ అంటే తెలియదు, సబ్స్క్రైబ్ అంటే కూడా ఇంకా తెలియదు. చూసుకోండి, నేను ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్రతి ఒక్కటి చూసుకొని అలా.
కామెంట్ బాక్స్ ఇక్కడ ఉంది చూడండి, కామెంట్ అనేది ఇక్కడ ఉంది. కామెంట్ అనేది ఇక్కడ సో నైస్ ఇక్కడ కనపడుతుంది కదండి. సో నైస్, సూపర్, చాలా బాగా చేస్తున్నారని మీరు కామెంట్ చేయొచ్చు. లేదా మైక్ ఉంది చూడండి, మైక్ కూడా మీరు మైక్లో మాట్లాడితే అక్కడ టైప్ అవుతుంది. చూశారు కదా, ఈ విధంగా ఇక్కడ కనపడుతుంది నెంబరు, ఈ విధంగా నొక్కితే మెసేజ్ వచ్చేస్తుంది.
హలో.
అయిపోయింది,
రమేశ్వర బంగ్లా రోడ్డు వరకు ఉన్నారు. ఇప్పుడు వచ్చినాం కూర్చొని.
చూస్తున్నారు కదా. హలో హాయ్ నమస్తే. ఇప్పుడు చూపించిన విధంగా మీరు మా dharmavaram tigers YouTube channel అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లు నొక్కితే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే మెసేజ్ రూపంలో వస్తుంది. మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి మా వీడియోల్ని. చాలా మందికి లైక్ అనేది తెలియదు, షేర్ అనేది తెలియదు, సబ్స్క్రైబ్ అనేది తెలియదు. దయచేసి గుర్తుంచుకోండి, మా ఛానల్ని ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఎంతో మందికి షేర్ చేయండి. లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.